Hi hello hi hello welcome back to my channel Sindhu mini collection. Sindhu mini కలెక్షన్స్లో అయితే మంచి ఐటమ్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎవరికైనా ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి, ఓకేనా? ఇది బ్యూటిఫుల్ వినాయకుడి పెండెంట్ అండి. వినాయకుడి పెండెంట్ని ఇలా మేకింగ్ చేయించాము. సరే చూపిస్తాను. ఇలా మేకింగ్ అయితే చేయించామండి. మీకు లెంత్ వచ్చేసి మీకు బీడ్స్ బీడ్స్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇవి చిన్న సైజు చిన్న సైజు బీడ్స్ అండి, రైస్ పర్ల్స్ అనమాట. ఒకసారి చూడండి, రౌండ్ షేప్ ఉంటాయి, ఇలా ఉంటాయి. ఫస్ట్ టైం కదా నాకు ఇలా వీడియో చేయడానికి రావట్లేదండి. ఇలా ఉంటాయండి. దీనికి వచ్చేసి మేము ఈ పెండెంట్ అయితే వేసామన్నమాట. చాలా బాగుందండి. మీకు ఏదైనా సరే పెండెంట్ వేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి పెండెంట్ అయితే ఇలా ఉంటుంది. వినాయకుడి పెండెంట్ అండి. ఇంతకుముందు కూడా నేను మేకింగ్ వీడియోలో చూపించిన పెండెంట్స్ అనమాట ఇవన్నీ కూడా. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. కనిపిస్తుందా అండి? సేమ్ ఇదనమాట. ఇది మీకు అటాచ్ చేసి వేయకుండా ఇలా ఇలా వేసామన్నమాట. చేంజబుల్ లాకెట్ అనమాట. ఇలా వేసుకుంటే చాలా బాగుందండి. చూడండి, మీకు లెంత్ ఎంత కావాలంటే అంత వస్తుందండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ వచ్చేసి లాంగ్ హుక్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీకు ఎంత కావాలంటే అంత లెంత్ అయితే వస్తుందండి. చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీనికైతే కమ్మలు అయితే లేవండి, ఓకేనా? కమ్మలు అయితే లేవు. ఎవరికైనా ఐటమ్ నచ్చితే ఇలాగే స్క్రీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. Five ninety nine free shipping అండి. Five ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. అన్నీ ఇవే కలర్స్ అయితే లేవు, సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయి. ఇవైతే ఇవే స్టాక్ అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. Five ninety nine free shipping అండి, ఓకేనా? చూడండి ఎంత పెద్దగా ఉందో వినాయకుని లాకెట్. మీరు దేనికైనా సరే వేసుకోవచ్చు అనమాట. మీరు ఇవే బీడ్స్కి ఇంకా వేరే లాకెట్స్ కూడా వేసుకోవచ్చు అండి. జస్ట్ ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. రెండు కలిపే వస్తుంది. Five ninety nine free shipping.
ఇంకా వచ్చేసి మల్టీ కలర్ కమ్మలండి చూపిస్తాను. ఇది సెట్ చాలా బాగుంది. ఈ ఐటమ్ అయితే ఇది స్టాక్ అయిపోయిన తర్వాత చాలా మెంబర్స్ అయితే అడగడం జరిగిందనమాట. మళ్ళీ అయితే ఇప్పుడు చేయించాము. ఎవరికైనా నచ్చితే అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది బ్యూటిఫుల్ పెండెంట్ అండి, బిగ్ సైజ్ పెండెంట్. నా చేయి చూస్తున్నారు కదా, అంత పెద్దగా ఉందన్నమాట. పెండెంట్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇది మళ్ళీ మేకింగ్ చేయించామండి, మీకు ఒకసారి చూపిస్తాను. లెంత్ అయితే మీరు ఎంత అయినా సరే వేసుకోవచ్చు అండి. ఇక్కడ వరకు కూడా మీరు వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. కింది వరకు చూడండి, ఇక్కడ వరకు అయితే వస్తుందన్నమాట. మీరు ఇంకా కూడా లెంత్ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా మోనాలిసా బీడ్స్లో గ్లాస్ బీడ్స్ అండి, మంచి క్వాలిటీ బీడ్స్ అన్నమాట. ఇవి eight mm size glass beads అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుందండి లెంత్ అయితే చూడండి. ఇక్కడ వరకు అయినా సరే మీరు పెట్టుకోవచ్చు అండి, ఇలా పెట్టుకోవచ్చు. నేను ఈ కమ్మలు వాడబట్టి చాలా రోజులు అవుతుందండి. ఇంతకుముందు నేను వీడియోలో కూడా చూపించాను. ఇవి గ్యారంటీ అనమాట, ప్రీమియం క్వాలిటీ. ఇవి చాలా రోజుల నుంచి అయితే కలర్ పోకుండా ఇలానే ఉన్నాయండి. చూడండి, సీలా కూడా వస్తుందండి. చూడండి, ఇలాగే ఉంటుందండి. వైట్ స్టోన్స్ వస్తుందన్నమాట, ఇలా ఉంటుంది. నేనైతే ఇవే యూస్ చేసుకుంటానండి, ఎందుకంటే నాకు చాలా బాగా అనిపిస్తాయి సింగిల్ పీసెస్. ఇంకా వీటికి మనం కిందికి ఏమైనా హ్యాంగింగ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బిగ్ సైజ్ ఉందో, ఇలా వస్తుందండి. పెండెంట్ అయితే చాలా బాగుంది. మేకింగ్ చేసిన తర్వాత లుక్కే చేంజ్ అవుతుందండి. చూడండి, మీరు రెడీ అయ్యి ఏ పార్టీకి వేసుకొని పోయినా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఏ శారీ పైనకైనా సరే మీకు మ్యాచ్ అయిపోతుందండి. కమ్మలు కూడా అంతగా వెయిట్ ఏమనిపించట్లేదండి. మనం ఎక్కువసేపు క్యారీ చేయలేము, కాకపోతే ఓకేనండి. ఎందుకంటే ఈ వెయిట్కు ఈ బీడ్స్ మల్టీ కలర్ బీడ్స్ వస్తాయి కాబట్టి ఓకే. అంత చాలా బరువు అన్నట్టు కూడా ఏమీ లేదండి, మామూలుగా ఉన్నాయి. మీకు లాకెట్ వచ్చేసి బిగ్ సైజ్ వచ్చిందండి. చూడండి, ఎంత బాగుంది చూడండి. మీరు అంతా కాకుండా మీరు పైకి కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. లెంత్ అయితే ఐటమ్ కూడా చాలా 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 బాగుందండి. నక్షి పాలిషింగ్తో వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మెహందీ ఫినిషింగ్తో వస్తుంది. మిడిల్లో వచ్చేసి light baby pink colour stone వస్తుందన్నమాట. మీకు ఇలా ఇలా వీడియో చేయడం నచ్చితే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. అక్క ఇలా వీడియో చేస్తే చాలా బాగుంది, మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారంటే ఇలా వీడియో చేయడానికి ట్రై చేస్తానండి. ఇది మీకు వచ్చేసి ఒక్క నిమిషం అండి చెప్తాను. ఇది మీకు వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ పడుతుందండి. బ్యాక్ కెమెరాలో కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది, ఇలా వస్తుందండి. Twelve ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి లుక్ అయితే ఉంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేసేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. నాకు మీరు ఇంకేమైనా సజెషన్స్ కూడా ఇవ్వండి. నేను ఎలా వీడియో చేస్తున్నాను ఏంటి అనేది కూడా ఒకసారి అయితే నాకు కామెంట్ పెట్టండి. ఓకేనా? Twelve ninety nine free shipping అండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి మల్టీ కలర్ సీజర్స్ అండి. మల్టీ కలర్ సీజర్స్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది అందరికీ కూడా చాలా మెంబర్స్కి అయితే నచ్చిన ఐటమ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది ఫైవ్ లైన్స్ వస్తుందండి. ఇలా ఫైవ్ లైన్స్ వస్తుందన్నమాట. వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మీరు ఏ కమ్మలైనా సరే మీరు పెట్టుకోవచ్చు అనమాట. నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను. ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. దేనిపైనకైనా సరే మీకు ఈజీగా సెట్ అయిపోతుంది. మీకు ఇంకా కిందికి కావాలన్నా కూడా కిందికి కూడా వేసుకోవచ్చు అనమాట. ఫైవ్ లైన్స్ అండి. బ్యూటిఫుల్ సీజర్స్ అండి. సీజర్ స్టోన్స్ అనమాట. వెయిట్ అయితే ఉంటాయండి. ఒరిజినల్ సీజర్స్ అయితే వెయిట్ ఉంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో ఐటమ్ అయితే, నాకు చాలా బాగా నచ్చిందండి. డ్రెస్ పైకి కూడా చాలా బాగా సెట్ అయింది చూడండి. మీరు ఏ కమ్మలైనా సరే పెట్టుకోవచ్చు అండి. దీనికి ఏ కమ్మలు పెట్టుకున్నా సరే మీకు చాలా బాగా సెట్ అవుతుందండి. చూడండి, చూస్తున్నారు కదా. ఇందులో అయితే ఇవే కలర్స్ ఉన్నాయండి. మల్టీ కలర్సే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కొంచెం సెట్ చేసుకోవాలి అండి. కొంచెం సెట్ చేసుకుంటే మనకు అలానే ఉండిపోతుంది అనమాట. ఏ కమ్మలైనా సరే చాలా చాలా బాగుందండి. నాకైతే డ్రెస్ పైకి కూడా చాలా బాగా సెట్ అయింది చూడండి. మనకి ఇది ఒక్కటి వేసుకొని వెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి. మీకు కమ్మలు కూడా ఇలా ఏవైనా సరే మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇవి కూడా సెట్ అయ్యాయండి. ఓకేనా? మీకు ఇంకా లెంత్ కావాలి అనుకున్నా కూడా కింది వరకు కూడా లెంత్ పెట్టుకోవచ్చు అండి. ఇలా ఇలా చూడండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇదైతే. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ చౌకర్ అండి. ఇలా వచ్చేస్తుంది అనమాట. పెట్టుకుంటే కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది ఆర్డర్ పైన తెప్పించామండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇదైతే. ఇందులో మళ్ళీ ఇవే రీస్టాక్ చేయించామండి. ఒక మేడంకి అర్జెంట్ అవసరం ఉంది అంటే తెప్పించామన్నమాట. మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నానండి. Thirteen ninety nine free shipping అండి. Thirteen ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. చూడండి ఒకసారి అయితే. దీనికి కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఇలా వస్తుందండి సెట్ అయితే. రెడీ అయిన తర్వాత ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలండి, చాలా బాగుంటుంది. మీరు పెళ్ళిళ్ళకి కానీ దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చి సిల్వర్ కలర్లో వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఫ్రంట్ కూడా ఇలా ఉంటుందన్నమాట. లైట్ లైట్ గ్రీన్, లైట్ పిస్తా పిస్తా green colour, light baby pink colour వస్తుందండి. దీనికి కమ్మలు కూడా వచ్చేసి ఇలా వచ్చాయండి. సెట్ సెట్ ఇలా వస్తుందండి. Thirteen ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకేనా? ఐటమ్ అయితే చాలా బాగుందండి. పెట్టుకున్న తర్వాత మీరే సూపర్ అంటారు. ఇలా వస్తుందండి ఐటమ్ అయితే. మీరు వీడియో వినండి ప్లీజ్. వీడియో వింటే నాకు మీకు అర్థమవుతుంది, ఇది కాస్ట్ ఎంత అనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. అందుకనేసి వీడియో మాత్రం స్కిప్ చేయకండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఇవి వచ్చేసి చేంజబుల్ స్టడ్స్ కమ్మలండి. చేంజబుల్ కమ్మలు అనమాట. మీకు చూపించడానికి కనిపిస్తుందో లేదోనండి, ఒక్క నిమిషం.
ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది చూడండి. మనకు చౌకి నిండుగా అవుతుందన్నమాట. ఇలా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Three fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇందులో అయితే కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో చూడండి, ఇది పింక్ ఒకటి, పింక్ కలర్ అండి. ఇందులో గ్రీన్ చేంజబుల్ అనమాట. మీకు దేనిపైనకైనా సరే సెట్ అవుతుంది. ఇలా వస్తుందండి. ఇంకొక కలర్ వస్తుంది, బ్లూ కలర్ అండి. ఇలా త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ అయితే వస్తాయన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. ఇలా వీడియో చేయడం మీకు నచ్చిందా లేదా అనేది ఒకసారి అయితే కామెంట్ అయితే పెట్టండి, ఎందుకంటే నాకు ఇలా చేయడం రాదనమాట. Okay, three fifty free shipping అండి ఇది. ఇవి ఇవి ఇది ఐటమ్ నేనే తీసుకున్నానండి, ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇది మంచి కమ్మలు చూడండి, బుట్టాలండి. మీకు ఇప్పుడు ఇందులో వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అనమాట. ఇలానే ఉంటాయండి. నా ఫోన్ కెమెరా ఎందుకో సరిగా చూపించడం లేదు. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి, వీటి గురించి నేను చెప్పే ఉంటాను. ఇలా వస్తుంది, మీకు దేనిపైనకైనా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది సింగిల్ పీసే ఉందండి, అందుకనేసి నేను తీసుకున్నాను. మీకు కావాలి అంటే కూడా ఒకసారి అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి, డ్రెస్ పైకి చాలా బాగుంది, చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా ఉంటుంది. మీకు చౌకు నిండుగా అంటే చాలా నిండుగా వచ్చేస్తుంది అనమాట. అంత వెయిట్ కూడా ఏమీ లేవండి, హ్యాండిల్ చేయగలుగుతాము. చాలా బాగుందండి ఐటమ్ అయితే. మీకు దేనిపైనకైనా వచ్చేస్తుంది అండి. మీకు ఈ సీజర్స్ మాల మీదకి మీరు ఇలా సెట్ చేసుకున్నా కూడా వస్తుందండి. చూడండి, ఇలా కూడా వస్తుంది. లేదనుకోండి, ఇందాక నేను చేంజబుల్ కమ్మలు చూపించాను కదా, వాటికైనా సరే వస్తుందన్నమాట. ఐటెం నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇదైతే బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వన్ ఫిఫ్టీయో వన్ ఎయిటీయో అనుకుంటానండి, నాకు అంత ఐడియా లేదు. ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నేను కాస్ట్ చూసి అయితే నేను చెప్తానండి మీకు ఎంత కాస్ట్ పడుతుంది అనేది, ఓకేనా. చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఇవాళ వీడియో అయితే ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే రా మెటీరియల్ అయితే చూపించడం జరుగుతుంది. మీకు ఇంకెవరికైనా మేకింగ్ వీడియోస్ కావాలి అని అనుకుంటే ఒకసారి అయితే కింద కామెంట్ పెట్టండి. మేకింగ్ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మీకు నేను ఇలా వీడియో చేయడం బాగుందా లేదా, మీకు రా మెటీరియల్ చూపించడం బా రా మెటీరియల్ చూపించాలా ఏంటి అనేది నాకు ఒకసారి కింద కామెంట్ పెట్టండి. రా మెటీరియల్ కూడా చూపిస్తామండి, రా మెటీరియల్ కూడా ఉంది. ఇవి మేకింగ్ ఐటమ్స్ అనమాట. అందుకనేసి మీకు అర్థం కావడానికి ఇలా వీడియో అయితే చేశానండి. ఏదన్నా పొరపాటు ఉంటే సారీ అండి. నాకు అంతగా చేయడానికి ఇలా చేయడానికి నాకు రాదనమాట, అందుకనేసి. నెక్స్ట్ వీడియో అయితే రా మెటీరియల్ మీకు ఇంకా ఏం కావాలి అనేది కూడా కింద కామెంట్లో అయితే పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందరు కూడా వా వాట్సాప్లో మెసేజ్ చేయండి, అన్నిటికీ కూడా నేను రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? Thank you అండి, బాయ్. సింధు మినీ కలెక్షన్స్ ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. సపోర్ట్ చేయమని చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you అండి, బాయ్.